పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని,
అస్సలు
అరే నా లోగోలు కనిపించలేదా?
బకాయి వేతనాలు చెల్లించాలని, అక్రమంగా తొలగించినటువంటి వారిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, కోర్టు ఉత్తర్వులు అమలు చేయాలని, పది లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, మహిళా మార్టులలో బలవంతపు సరుకులు కొనుగోలుని ఆపాలని, అర్హులైనటువంటి వారికి సీసీలుగా ప్రమోషన్ సౌకర్యం కల్పించాలని, వేతనాలు పెంచాలి అనేటటువంటి డిమాండ్స్ సాధన కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్త ధర్నాని విజయవాడ అలంకార్ సెంటర్లో నిర్వహిస్తా ఉన్నాం.
కొంచెం ఇటు. మళ్ళీ మన లోగోలు కనిపించలే, వీళ్ళు మూసేసాడు.
గత ప్రభుత్వం వివోఏల మెడ మీద కత్తి పెట్టి మూడు సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ని తీసుకొచ్చింది. మూడు సంవత్సరాలకి మించి ఒక్క వివోఏ కూడా ఉండటానికి వీల్లేదు,
బ్రో నాది కనపడుతుందా?
నా దానిలో కనిపిస్తుంది.
అందరినీ తొలగించాలి అనే పద్ధతిలో ఆ సర్క్యులర్ విడుదల చేశారు. మేము గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అనేక పోరాటాలు చేసి ఆ సర్క్యులర్ని అమలు జరగకుండా ఆపే పని చేశాము.
మళ్ళీ లోగో కనిపించలే, పైకెత్తే అటువైపు అటువైపు అది అలా పట్టుకో.
గత ప్రభుత్వం హయాంలో మేము చేసినటువంటి ధర్నాల సందర్భంగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి పెద్దలు, ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారితో సహా వర్ల రామయ్య గారు, లోకేష్ గారు, అనేక మంది మేం చేసినటువంటి ధర్నాలు సభల వద్దకు వచ్చి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కాల పరిమితి సర్క్యులర్ని రద్దు చేస్తాము అని హామీ ఇచ్చారు.
దాని ఎందుకు గొట్టం ఎవరు ఇసిరి పారదేముతా తీసుకెళ్ళి తీసి పెట్టేది.
రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో ఇదే ప్లేస్ లో ముప్పై ఆరు గంటల ధర్నా చేశాం.
సువాలే గారు లోగో కొద్దిగా స్ట్రైట్ అది కనపట్లేదు.
రాత్రిపూట దోమలు కుడుతున్నా, పందికొక్కులు మా మీదుగా తిరుగుతా ఉన్నా, ఎలుకలు తిరుగుతా ఉన్నా, కుక్కలు మా పక్కనే పడుకున్నా మేము ఇక్కడే ముప్పై ఆరు గంటల ధర్నా చేసే పని చేశాం. ఆ సందర్భంగా వర్ల రామయ్య గారు మా ధర్నా శిబిరానికి వచ్చారు. వారు స్వయంగా చెప్పినటువంటి మాట ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారే స్వయంగా నన్ను పంపించారు వారి తరఫున, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సర్క్యులర్ని మేము రద్దు చేస్తాము అనే పద్ధతిలో మీడియా ఎదురుగానే ప్రకటన చేశారు.
కానీ ఎందుకని పట్టుకున్నది ఎవరిది? ప్రదీపు అది బయట పెట్టి చూడ బండి ఎగురుతుంది.
కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు దాటిపోయింది.
లోగో మాకు కనిపించట్లేదు మాకు.
ఏ అరబాక
అందుకనే ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈరోజు వేతనాలు పెంచమంటే బడ్జెట్ సమస్య ఉంది, లేదా కొత్త ఉద్యోగం ఇవ్వాలంటే బడ్జెట్ సమస్య ఉంది. కానీ కాల పరిమితి సర్క్యులర్ని రద్దు చేయడానికి ఏ బడ్జెట్ కూడా అర్థం రాదు. అందుకనే రాష్ట్ర ప్రభుత్వానికి మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ కాల పరిమితి సర్క్యులర్ని రద్దు
ఇటువైపు దింపరా, నా లోగో అసలు కనిపించలేదు.
బ్రో నాది కనపడుతుందా?
చేయండి. ఈ సర్క్యులర్ని అడ్డం పెట్టుకొని కింద చాలా అరాచకం జరుగుతూ ఉంది.
నా దాకా కనిపిస్తుంది.
విఓఎల్ని అక్రమంగా తొలగిస్తా ఉన్నారు. ఒక విఓఏని తొలగించాలనంటే గ్రామ సంఘం జనరల్ బాడీ సమావేశం జరిపి ఆ సమావేశం తీర్మానం మేరకి విఓఏని తొలగించాలి.
వాళ్ళ దగ్గర ఇప్పించుకో మేఘం
కానీ ఇప్పుడు గ్రామాల్లో ఎక్కడ తీర్మానాలు జరగడం లేదు. వాళ్ళకి ఇష్టమైన పద్ధతిలో గ్రామ స్థాయిలో రాజకీయ నాయకులు, అధికారులు ఇద్దరు కలిసిపోయి కొత్త గ్రామ సంఘం లీడర్లు ఎంపిక చేసుకొని కొత్త పుస్తకాలు పెట్టి కొత్త స్టాంపులు వేసి విఓఎల్ తొలగించారు.
రాజన్న కొద్దిగా కెమెరా. ఓకే.
గత ప్రభుత్వం రెండున్నర వేల మందిని తొలగిస్తే ఈ ప్రభుత్వం ఇప్పుడు నాలుగు వేల మందికి పైగా తొలగించింది. పాలకులు మారినప్పుడల్లా చిరుద్యోగుల మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి వస్తా ఉంది. కనీస వేతనాలు లేవు, చట్టబద్ధమైన సౌకర్యాలు లేవు, పని భారం అవుతుంది. అయినా ఈ రాష్ట్రంలో నిరుద్యోగం పెరుగుతా ఉంది. ఆ పెరుగుతున్నటువంటి నిరుద్యోగంలో నుంచి ఏదో ఒక పని చేసుకోవాలి, బ్రతకాలనే దాంతో ఈ రోజు విఓఏ గానో, లేకపోతే వాలంటీర్ గానో, అంగన్వాడీ గానో, ఆశా వర్కర్ గానో, లేకపోతే ఎంఈసిసి గానో చిన్న చిన్న ఉద్యోగాల్లో చేరుతా ఉన్నారు. వాళ్ళకి భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలకు ఉందని చెప్తా ఉన్నాం. ప్రభుత్వం మా మా యొక్క డిమాండ్స్ ని అంగీకరిస్తుందని మేము ఈ రోజు కూడా నమ్ముతా ఉన్నాం. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటది ఈ ప్రభుత్వం అనే నమ్మకం మాకుంది. అందుకనే ఈ రోజు చర్చలకు పిలిచి మా సమస్యల్ని సానుకూలంగా పరిశీలన చేసి పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. సర్క్యులర్ ని వెంటనే రద్దు చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. మేము ధర్నా కార్యక్రమాన్ని కూడా చాలా శాంతియుతంగా చేయబోతా ఉన్నాం. మేము ఏ రకమైనటువంటి అవాంఛనీయ సంఘటనలకి పాలు పాలు పాల్పడటం కానీ, లేదనుకుంటే ఇతర ఏ రకమైనటువంటి పద్ధతుల్లో పద్ధతుల్లో కూడా మేము ముందుకెళ్ళమని కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఈ ప్రభుత్వానికి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సమస్య పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో పోరాటానికి, ఎలాంటి పోరాటానికైనా సిద్ధమవుతామని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. కేదర్ లక్ష్మి, ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.